మూల శంక అంటే ఫైల్స్ ఉన్నట్టుంది, పక్కకు కూర్చోలేక అల్లాడిపోతుంది కుక్క. హాయ్ మైతా, హాయ్ మధు మోహన్ రెడ్డి. ఏదో టైటిల్ పెట్టేస్తానే కానీ లైవ్ అంత ఈజీగా పెట్టలేను నేను. అందరు లంచ్ అయిందా ఫ్రెండ్స్? ముందొచ్చానో వెనకొచ్చానో తెలియట్లా. ఆడికి ఫైల్స్ కాదు మైతా, ఆడికి లేడీస్ పక్కన కూర్చుంటే అదొక టైప్లో ఉంటదిలే. అన్నీ చెప్పుకోకూడదు లైవ్లో. ఇంకేం ఫ్రెండ్స్, దసరా పండగ అయిపోయింది, ఇంకా దీపావళికి రెడీ అవుతున్నారు అందరూ. హాయ్ సన్నీ. సన్నీ అంటే మీరు వరలక్ష్మి గారి ఛానల్కి వస్తారు, మీరే కదా? వరలక్ష్మి సిస్టర్ ఏదో ఊరు వెళ్ళినట్టున్నారు, వాళ్ళు ఊరు వెళ్ళినట్టున్నారు. లైవ్ పెట్టొచ్చు, ఇది పెట్టినాక ఏం మాట్లాడాలో తెలీదు. ఆ మీరే, అవునవును. అంటే డీపీ మారినట్లుంటే. ఎవరన్నా బ్యాడ్ కామెంట్స్ పెట్టండి అబ్బా, నేను కూడా బూతులు తిడతాను. బ్యాడ్ కామెంట్స్ పెడితే బూతులు తిట్టుకుంటా ఉంటే అదొక కంటెంట్ అవుతుందంట లైవ్స్ పెట్టే వాళ్ళకి. మాకు ఇప్పటి వరకు తెలియలేదు. మ్మ్. ఏంటో ఒక్కొక్కళ్ళకి అన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. చూద్దామంటే వాళ్ళు ఏమన్నా అందగత్తెలా అంటే ఏం ఉండలేదు. మ్మ్. ఫామ్లో పందులు లెక్క ఉంటారు, కాకపోతే తెల్ల పందులు లెక్క ఉంటారు. ఆ, వాటికి కొంచెం లిప్స్టిక్ వేస్తారు, మ్మ్, మేకప్ వేస్తారు. పొద్దు పొద్దున్నే లైవ్లో కూర్చుంటారు. ఈ కొంపలో వండటానికి మొగుళ్ళు ఉంటారు. ఉమ్, మామా కాఫీ అంటే ఇస్తాడు. ఏం మామా ఈ కేబుల్ వైర్ ఇలా పెట్టావు అంటే, అది కూడా లైవ్ కా క్యా స్పీకర్ ఆఫ్ చేయకుండానే మొగుళ్ళని తిడతారు. మొగుళ్ళైతే పెళ్ళాలని తిడతారు. మళ్ళీ వీళ్ళ కొంపలో వాటి గురించి అడిగితేనేమో మా కొంప మా ఇష్టం, మేము తింటాం ఏరుగుతాం అంటారు. ఉమ్? మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు అన్నీ పెడుతున్నప్పుడు క్వశ్చన్ చేసేవాళ్ళు అయితే ఖచ్చితంగా వస్తారు. మనకెందుకులే అని నోరు మూసుకోరు. మీరు సమాజంలో జరిగే వాటిని ఎలా క్వశ్చన్ చేస్తున్నారో మిమ్మల్ని కూడా అంతే క్వశ్చన్ చేస్తారు. లేదబ్బా మేము ఏదైనా చేస్తాము, మేము పొద్దున్నే లేసాము, తిన్నాము, పడుకున్నాము, బాత్రూమ్కి వెళ్ళాము, మధ్యాహ్నం వండుకున్నాము, లేదా బయట తెచ్చుకున్నాము, ఇవన్నీ పెడతారు. ఎవడన్నా అడిగాడు అనుకో కర్మగాలి వాడికి దినం శ్రాద్ధం పిండం పెద్ద కర్మ చిన్న కర్మ అన్నీ చేస్తారు. ఏంటి అసలు ఆ లైవ్లు? ఒక్కో లైవ్ వింటా ఉంటే వామిటింగ్ వస్తుంది. పక్కన ఆడపిల్లల్ని పెట్టుకొని ఆ లైవ్లో తిట్లేందో వాళ్ళేందో బో సగం సగం బట్టలు వేసుకొని పిల్లల్ని చూపిస్తారు. బ్యాడ్ కామెంట్లు పెట్టేవాడు పెట్టకుండా ఏం చేస్తాడు? ఇప్పుడు మనం ఇన్ఫ్లుయెన్సర్ ఏమంటారు, నాకు ఇంగ్లీష్ సరిగా రాదులే కానీ మనం ఒకళ్ళకి ఆదర్శంగా ఉండాలి అని యూట్యూబ్ పెట్టుకున్నప్పుడు ఆదర్శంగానే ఉండాలి. మంగళసూత్రాలు వేసుకోలేదు ఏంటమ్మా అంటే ఖచ్చితంగా సమాధానం చెప్పాలి, మొగుడు ఉన్నాడా సచ్చాడా అని. బొట్టెందుకు పెట్టుకోలేదమ్మా అంటే చెప్పాలి, మేము చర్చికి పోతామా లేదా గుడికి పోతామా అని. చున్నీ వేసుకోలేదు ఏంటని ఒకడు అడుగుతాడు, ఖచ్చితంగా వేసుకోవాలి. లేదు మా ఇష్టం మేము ఇలాగే ఉంటాము అంటే వాడు ఆ పైది కూడా తీసి చూపించమంటాడు. అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు అందరూ వస్తున్నారంటే మీరేదో అందగత్తెలు, ఐశ్వర్యరాయలు లేదా మిస్ ఇండియాలు, మిస్ ఏపీలు, మిస్ తెలంగాణలు కాదు. మీరు వల్గర్గా ఉన్నారు అని అర్థం. మీ లాంగ్వేజో లేకపోతే మీ యాటిట్యూడో లేకపోతే మీ డ్రెస్సింగో ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు. ఇంకేంటి ఫ్రెండ్స్? ఎవరన్నా బ్యాడ్ కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, తిడతాను.
హాయ్ మైతా. <laughs> లేదు సన్నీ, బ్యాడ్ కామెంట్లు పెట్టాలి. బ్యాడ్ కామెంట్స్ పెట్టించుకొని తిట్టాలన్నమాట. కంటెంట్ ఏముంది చెప్పు? ఆ మే ఇప్పుడు వ్లాగ్స్ అంటే వ్లాగ్సే మేము పెడుతున్నాము అంటారు. ఏంటి వ్లాగ్స్ అంటే? ఆమ్లెట్ ఐటమ్ ఎవరికి రాదు? ఉం? ఇదిగోనే ఆ పోనీ ఆ ఆమ్లెట్ ఏమన్నా సక్కంగా వేస్తారా? కుక్కలు కూడా తినవు. ఆ? ఆ బాండి ఏంది అలా ఉంది అంటే అది అంతే ఉంటది, మీరు ఇంతే చూడాలంటారు. వాళ్ళు ఏదైనా పెడతారు, మనం మనం క్వశ్చన్ చేయకూడదు. ఎందుకు tension Sunny? Bad comments content ఏంది మైతా అసలు? నిన్న నిన్న కాదు, ఆ మీ మీ ప్రశాంత్ ఆంటీయా అసలు నువ్వు వామిటింగ్ వస్తుంది మైతా. ఆ లైవ్ నువ్వెందుకు చూస్తున్నావు అంటావేమో, సజెషన్ లో వచ్చింది. అసలు పక్కన గాడిద లాంటి కూతుర్ని పెట్టుకొని అది చేసే లైవ్ లేంది. ఆ? అబ్బ, అసలు అంత వల్గర్ అంటే అంత వల్గరు. బ్యాడ్ కామెంట్ పెట్టినప్పుడు అది చండాలం అని తెలిసినప్పుడు బ్లాక్ చేయాలి, లేకపోతే అది రీడ్ చేయకూడదు. ఆ మా లైవులు మా ఇష్టం అంటారు.
ఎందుకు సన్నీ టూ మినిట్స్ టెన్షన్ పెట్టించావు అక్క అన్నావు? టెన్షన్ కాదు, నేను సరదాగా మాట్లాడుతున్నాను. చెప్తున్నా, ఈ లైవ్లు పెట్టుకునే వాళ్ళు ప్రతిదీ చెప్పుకుంటారు కొంపల్లో అన్ని. ఎవడన్నా వచ్చి క్వశ్చన్ చేస్తే మేము వింటే ఉంటాం, మమ్మల్ని అడగండి. మీరు చెప్పడం ఎందుకు? ఉం? ఆ నిమ్మి మామ నిమ్మి మామ నిమ్మి మామ అంటే నేను నిజంగా ప పనోడేమో అనుకుంటున్నా. అబ్బా మరీ నిజంగా పనోడు అనుకున్నాను మైత, పనోడేమో అనుకున్నా. <laughs> నేను కూడా అంతే అనుకున్నా. ఏ ఎంతైనా ఉండొచ్చు ఆడదానికి. ఇప్పుడు సమాజం అంతా చెడిపోతుంది చెడిపోతుందని స్పీచ్లు ఇచ్చే ముందు ఆ సమాజంలో మనం ఎలా నడుచుకుంటున్నాం అనేది తెలుసుకోవాలి. మన బిహేవియర్ ఎలా ఉందనేది. మనం కరెక్ట్గా ఉంటేనే కదా మన ఇంట్లో పిల్లలు కరెక్ట్గా ఉండేది. ఆ పిల్లలకి చిన్న చిన్న చెడ్డీలు వేస్తారు, అయ్యేమో గాడిదల్లాగా ఉన్నాయి పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన పిల్లలకి. ఎవడన్నా బ్యాడ్ కామెంట్ పెడితే చించుకొని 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 ఆ కామెంట్ని చదువుకొని చదువుకొని మొగుడు తెచ్చిన మొండల్లా కింద బొర్లాడి పైన బొర్లాడి ఏడుస్తారు. ఏంటది? ఆ తిడుతుంది. దానికి కావాల్సిందే బ్యాడ్ కామెంట్స్ మైతా. ఏంటి నువ్వేం చెప్తున్నావు అని ఎవరన్నా లైవ్లో అడిగితే ఏం చెప్పాలి మీకు? మీకు ఏం చెప్పాలి? వెళ్ళి చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు విను, లేకపోతే ఇంకెవడి అన్నా విను. వాళ్ళందరూ చెప్తున్నప్పుడు నువ్వెందుకే బట్టలు ఇప్పుకొని లైవ్లో కూర్చునేది? బట్టలు ఇప్పుకోవటం మీన్స్ ఒంటి మీద కాదు, నీ బట్టలు ఇప్పుకున్న దానికి ఇంకొక అర్థం వస్తుంది. ఇడిచేసింది అంటారు. అలా అని దానికి బట్టలు లేవని కాదు, దానికి బట్టలు ఉంటాయి, కానీ దాని బిహేవియర్ చేసింది అని అర్థం అన్నమాట. సన్నాసి మండలం. ప్రతిదీ కొంపలో ప్రతిదీ వ్లాగ్స్ పెడుతున్నాం అనేసి యూట్యూబ్ వాడిని ఏం చేయాలో అర్థం కావట్లేదు. అదేమంటే సమాజం చెడిపోతుందంట, సమాజం అలా ఉంది ఇలా ఉంది, పొద్దున్న లేచిన దగ్గర నుంచి సమాజాన్ని గురించి, సమాజంలో మనం ఎలా ఉంటున్నామో చెప్పుకోరు. తెలుగు వాళ్ళు కాదు సన్నీ, అసలు ప్రతి ఒక్క స్టేట్లో యూట్యూబర్స్ ఎక్కువైపోయారు. ఇంకేముంది, అదే సంపాదన. ఏ నువ్వు ఇస్తున్నావా అంటారేమో, చెప్పు తెగుద్ది.
ఇప్పుడు చాలా మంది యూట్యూబర్లు ఉన్నారు. ఆదిరెడ్డి ఉన్నాడు. ఎంత ఆదర్శంగా ఉంటాడు. ఆ అబ్బాయి బిగ్ బాస్ చేసుకుంటున్నాడు. అక్కడ జరుగుతున్న దాని మీద తన రివ్యూస్ ఇచ్చుకుంటున్నాడు, సంపాదించుకుంటున్నాడు. అదొక కంటెంట్ తనకి. ఫ్యామిలీ వ్లాగ్స్ పెడతారా, ఎంతో యూజ్ ఉంటది. ఆ కళ్ళు లేని చెల్లెల్ని ఎలా చూసుకుంటున్నాడు, ఆ అమ్మాయి ఎంత ఆదర్శంగా ఉంది అని. అమ్మాయి కళ్ళు లేకపోయినా ఎంత ఇన్స్పిరేషన్ గా ఉంది చూసే వాళ్ళకి. వంట చేస్తుంది. ఆ కొంతమంది పొద్దున్న లేస్తే రోగాలను మంచాలు ఎక్కుతుంటారు. అలాంటి వాళ్ళు ఆ పిల్లని చూసి నేర్చుకోవాలి. కళ్ళు కనిపించపోయినా కూరగాయలు కట్ చేస్తుంది, కళ్ళు కనిపించపోయినా వంట చేస్తుంది. బంగారు తల్లి మహిత నిజంగా. అలాంటి ఆడపిల్లని ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు అంటారు చూడు, అలా ఉండాలి ఆడపిల్లలు. ఉండొచ్చు సన్నీ. ఇప్పుడు వ్లాగ్స్ చేసినందువలన వాటిట్లో ఎవరో ఒకళ్ళకి రాని వంట నేర్చుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు రాధికా శరత్ అని ఒక సిస్టర్ ఉంది, తను వంట చేసి చూపిస్తుంది. హాయ్ రఘు గారు, నమస్తే నమస్తే. లంచ్ అయిపోయిందా? ఆ ఎంత ముచ్చటగా ఉంటాయో, చిన్న గుడిసెలో ఉన్నా కూడా ఎంత బాగుంటాయో వాళ్ళ వ్లాగ్స్. నిన్న మహిత మన హల్వారాజు కనిపించాడు. ఆ రఘు గారు, మీరు నాకు పెట్టిన పేరు బాగా నోటెడ్ అయిపోయింది, కేకే మేడం కేకే మేడం అని. ఆ మన లాయర్ గారి ఛానల్లో నిన్న ఈవినింగ్ అనుకుంటా ప్రశాంత్ అనే ఒక ఐడితో వచ్చాడు. కేకే అక్క కేకే అక్క అని నా వెంట పడ్డాడు, రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నాడు. నాకు అప్పుడు అర్థమైంది వీడు మా అల్వారాజేనే అని. వాడు మాత్రం యూట్యూబ్ను వదిలిపెట్టి పోడు నాకు మళ్ళీ. మైతా సాసు కనిపించకుండా పోయిందంట మైతా. హాస్పిటల్ తీసుకెళ్లాలని పిఎస్ఆర్ అన్న ట్రై చేస్తే అది అసలు జంప్ అంట. నేను ఉండబట్టలేక మా అన్నయ్యకి మెసేజ్ చేశా, అన్న ఎలా ఉంది అది అని. అంటే కనిపించలేదమ్మా అని చెప్పారు. అది ఎక్కడన్నా డెలివరీ అయిందో పిల్లల్ని పెట్టిందో పాపం.
ఆ రోజే డొక్కలు ఎండిపోయింది మైత, కనిపించకుండా పోయిందంట. డాక్టర్ని దగ్గర తీసుకెళ్లాలని ఈయన బండెక్కించడానికి ట్రై చేశారంట అన్నయ్య. అది జంప్ అంట. ఇప్పటికి దొరకలేదంట. నేను అనుకోవటం అది ఎక్కడన్నా డెలివరీ అయిందేమో, పిల్లల్ని కాపాడుకుంటా అక్కడే ఉండుంటది అనుకుంటున్నా. కనీసం అది మరి జం డెలివరీ అయినా ఎవరి ఎవరన్నా తిండి పెట్టాలి కదా దానికి, ఎవరు పెడుతున్నారో ఏంటో. ఆ, వస్తావా? ఇస్తున్నా. ఇంకేంటి ఫ్రెండ్స్, ఏం తిన్నారు రఘు గారు? నాన్ నాన్ వెజ్జేనా? దసరాకి చేయలే చేయని వాళ్ళంతా ఇప్పుడు చేసుకొని ఉంటారు ఈరోజు. దసరా రోజు గాంధీ జయంతి వచ్చింది, నెక్స్ట్ డే ఏకాదశి వచ్చింది.
Hi sister.
ఏం చేస్తున్నావు? అయిపోయిందా భోజనం?
లేదు ఇంకా.
నేనేదో టైటిల్ పెట్టానులే అని ఊరుకుండి, సరే ఖాళీగా ఉన్నా కదంట్లే అని చెప్పి.
ఉమ్, ఆ, నేను కింద కూడా కామెంట్ పెట్టున్నాను కదా, పాపం మూలశంక ఏదో ఉన్నట్టుంది, పక్కకు కూర్చోలేక అల్లాడిపోతుంది కదా.
ఆ అది నువ్వు ఇప్పుడే వెంటనే పెట్టావనుకున్నా.
ఆ, కాదు.
ఇంకా ఉన్న ఉండుంటావులే లైవ్లు అని చెప్పి. ఈ మధ్య అసలు మన ఇద్దరికి సెట్ అవ్వట్లా టైము లైవ్ పెట్టాలంటే.
అవును. ఆ, ఇప్పుడు కూడా ఇదిగో పాపకి సాక్స్లు షూస్ అని చెప్పి బయటికి వెళ్ళుండాడు.
ఉహుం.
ఇద్దరు అబ్బా కూతురు.
నేను నీకు ఒక డాన్స్ the link పెట్టాను, పాప బాగుంది చూసావా?
చూడలేదు సిస్టర్ ఇంకానా.
వాళ్ళమ్మ అమ్మాయిని ప్రెషర్ పెడతా ఉంటది, ఆ భంగిమ పెట్టు, చిదంబరంలో జరుగుతున్నాయి కదా.
ఆ చూసా చూసా. ఆ చూసా చూసాను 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 చూసాను.
భలే భలే ఉంది ఆ పిల్ల.
<laughs> అది అదే చెప్తుంది కదా, అ- అట్ట పెట్టమంటది, అట్టేంది నేను పెట్టేది నన్ను.
ఆయనేమో మనిషి మీద నిలబడ్డాడు, చెప్పండి ఫ్రెండ్స్ నేను ఎట్లా పెట్టాలి?
నువ్వు గూడా అంతే పీక్కు తింటావా?
హ్మ్. ఓయమ్మో!
నిన్ను తినకుండా ఉంటే చాలంటావా?
అసలకి అంతే.
<chuckles> చిదంబరం తీసుకెళ్ళావు గదా! పాపను కూడా ఒకసారి?
అహా! చిదంబరం పోలేదు సిస్టర్ అట్లా. కుంభకోణం పోయాం అంతే. కుంభకోణం, శ్రీరంగం వెళ్ళాం.
ఆ! లాస్ట్ టైమ్ మీరు కుంభకోణమా? నేను చిదంబరం అనుకుంటున్నా.
హ్మ్. ఆహాహా!
ఈ డాన్స్ నేర్చుకున్న వాళ్ళంతా చిదంబరం వెళ్తుంటారు గదా! అట్లా అనుకున్నా.
ఆహా! లేదు లేదు. కుంభకోణం పోయాము. అక్కడ, అక్కడ మామూలు శ్రీరంగం వెళ్ళాంలే. అక్కడ లోకలోళ్ళు చెప్తున్నారు. కుంభకోణం పోతే అక్కడ దగ్గర దగ్గరలోనే నవగ్రహాలకు సంబంధించి తొమ్మిది గుడులున్నాయని జెప్పని.
హ్మ్. హ్మ్.
దానికోసం పోయున్నాం. పోయిన సంవత్సరం సు- కు- కుంభకోణం పోయిన సంవత్సరం ఆ పోయిన సంవత్సరం వెళ్ళాం కుంభకోణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా ఫుల్లు వర్షము. మూడు గంటల నుంచి శ్రీ ఇక్కడ శ్రీరంగం నుంచి ఫోర్ ఓ క్లాక్ ఏమో బయలుదేరాం సిస్టర్. ఫోర్ ఫైవ్ కో ఏమో బయలుదేరాం.
హ్మ్. హ్మ్.
టూ అవర్సో ఏమో జర్నీ. అబ్బా! హారిబుల్ అది. ఎవరో వెనకాల కాల్ కారు ఫాలో అయ్యి భయం పుట్టిపోయి అంతా ఇంకా అడ్డగిస్తారేమో.
హ్మ్. వెళ్ళు వెళ్ళు.
సరే సరే సిస్టర్.
హ్మ్. హ్మ్. బిర్యానీ తిన్నారా? <chuckles> ఓకే. Bye friends. నేను గూడా ఆపేస్తున్నాను.